పోచన్నపేట గ్రామ రైతును, మాది బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లా. పోచన్నపేటలో గత కొంతకాలంగా విజయ డైరీకి బిల్లులు రానందున రైతులు ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంటు మారిన తర్వాత బిల్లులు రావడం లేదు. అంతకుముందు గతంలో ప్రతి 15 రోజులకు ఒకసారి మాకు ఏది పాల సెంటర్లో బిల్లులు నేరుగా రైతుల అకౌంట్కే పోయేటి. కానీ ఇప్పుడు గత 4-5 మాసాల నుండి డబ్బులు రాక రైతులంతా కూడా విజయ డైరీకి పాలు పోయడం మానేసి ప్రైవేట్ సెంటర్లకు పాలు పోయడం జరుగుతుంది. రైతులు రెగ్యులర్గా పాల బిల్లు వస్తేనే అలా మిగిలేది ఎంతో కొంత. కాబట్టి ఇది రైతులకు పాల బిల్లు రాకపోయేసరికి ప్రైవేట్ సెంటర్లో పోయి ఈ విజయ డైరీ ఇప్పుడు దాదాపుగా మూతపడే కార్యక్రమం, ఇది సెంటర్ మూతపడే కార్యక్రమం జరుగుతుంది. మా దగ్గర ప్రైవేట్ సెంటర్లు ఎక్కువ ఉన్నాయి, పన్నీర్ తయారు చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా రైతులకు ఏదో ఆపద సంపద అంటే ఇంకేదన్నా అర్జెంట్ ఉన్నది అని అంటే వాళ్ళకు రైతులకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా రైతులంతా అటే మొగ్గు చూపుతున్నారు. తక్షణమే ఏంటంటే ఏదైతే ఇంతకుముందు అయితే గతంలో గత ప్రభుత్వం ఏదైతే ఉన్నప్పుడు రెగ్యులర్గా ప్రతి 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి పైసా డబ్బులు నేరుగా అకౌంట్లో రైతుల అకౌంట్లో పోయేదో అదేవిధంగా కనుక చేస్తే మళ్ళీ ఏమన్నా విజయ డైరీకి సెంటర్లకు పాలు పెరిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ డబ్బులు రాక ఏంటంటే నేనే విజయ డైరీ అధ్యక్షుడిగా ఉండి కూడా ఈ పాలు డబ్బులు రాక నేనే ఆవులను అమ్మేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నేనే ప్రెసిడెంట్గా ఉండి ప్రైవేట్ సెంటర్లో పోతే నువ్వే పాల సెంటర్కు అధ్యక్షుడిగా ఉంటావు, నువ్వే ప్రైవేట్ సెంటర్లో పోతావు అని అంటారు అన్న ఇబ్బంది పడలేక, ఎదుటి వాళ్ళతో మాటలు పడలేక నేనే ఆవులను అమ్మేసుకున్నా ఎవరికి ఎందుకనే ఉద్దేశంతో. కానీ రైతులను ఇలాగ ఇబ్బంది పెట్టకుండా రైతులకు రావాల్సిన డబ్బులు యథావిధిగా నేరుగా గత ప్రభుత్వాలు అయితే ఎట్లయితే వేశారో అదేవిధంగా వేయాలి, అకౌంట్లలో వేయాలి. అదేవిధంగా ఏంటంటే ఇంకోటి ఏంటంటే గత లాక్డౌన్లో 2 సార్లు లాక్డౌన్ వస్తే మన విజయ డైరీ ఇదే పోచన్నపేట విజయ డైరీ నుంచి ప్రైవేట్ వాళ్ళు కొనకుంటే మేనేజర్ వచ్చారు, నేను అందరం కూర్చొని మనం డిసైడ్ చేసినాం. ఒక దాదాపు 40-45 క్యాన్లు లాక్డౌన్లలో విజయ డైరీకి పంపించడం జరిగింది. ఆ వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ ఇప్పుడు అప్పుడు వాళ్ళకి ఏంటంటే పాలు కావాలి, రైతులు పాలు అమ్ముకోవాలి. అదే ప్రైవేట్ సెంటర్లో కలెక్షన్ చేసుకొచ్చి మా గవర్నమెంట్ సెంటర్లో విజయ డైరీలో పోయడం జరిగింది. అటువంటి అంత అన్ని పాలు ఇలా దాదాపు ఎంత లేదు లేదన్నా కూడా ఒక 6-7 వేల లీటర్ల పాలు మా పోచన్నపేట కలెక్షన్ ఉంటుంది.
మొత్తం ఈ పోచన్నపేటనే పాల ఉత్పత్తి మీద ఆధారపడి రైతులు బతకడం జరుగుతుంది. వాళ్ళ జీవనోపాధే పాల మీద బతుకుతున్నారు. కాబట్టి గతంలో ఏంటంటే కూరగాయలు కూడా పైన జిల్లాలోనే నెంబర్ 1 కూరగాయలు పండించేది. ఇప్పుడు ఏంటంటే మాకు ఊరు ఏ మూల వెళ్ళినా కూడా కోతులతో ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆ కూరగాయలు మానేసి పాలను ఎంచుకున్నారు. ఎంచుకున్న దాన్ని కూడా మనము ఇన్స్టెంట్ ఇస్తామన్నారు 4 రూపాయలు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. దానివల్ల కూడా రైతులు ఏది ప్రైవేట్ సెంటర్లో పోవడం జరుగుతుంది. అటువంటిది ఆ ఇన్స్టెంట్ ఇచ్చేది కూడా ఇవ్వాలి. వాళ్ళ డబ్బులు కూడా యథావిధిగా 15 రోజులకు ఒకసారి గత ప్రభుత్వాలు ఎట్లయితే ఆ అకౌంట్లలో వేసారో అదేవిధంగా ఇస్తే మళ్ళీ కూడా విజయ డైరీకి పాలు పెరిగే అవకాశం ఉందని ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు వీళ్ళకు సబ్సిడీ రకంగా బర్రెలు కానీ గేదెలు కానీ ఏమన్నా విజయ డైరీ నుంచి ఇచ్చారా? మీ సొసైటీ నుంచి ఏమైనా ఇచ్చారా?
నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మాకు సొసైటీ తరఫున ఒక 8 గేదెలు ఇచ్చారు. వాళ్ళు అంటే రైతులు ఆవులు కావాలన్న వాళ్ళకి ఆవులు ఇప్పించినాం, బర్రెలు కావాలన్న వాళ్ళకి బర్రెలు ఇప్పించినాం. అవి తీరేంత వరకు పాలు కూడా పోయడం జరిగింది. అది ఏది వాళ్ళకు సొసైటీ కూడా డబ్బులు ఏది బాకీ రైతులు లేకుండా క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే సరిగ్గా బిల్లులు రావాలేదని వేరే సెంటర్లు తీసుకున్న రైతులు కూడా వేరే సెంటర్లో ప్రైవేట్ సెంటర్లో పాలు పోయడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు విజయ డైరీకి ఒక అధ్యక్షుడు, కమిటీ మెంబర్లు ఉన్నారు. ఆ కమిటీ మెంబర్లు కూడా పోయడం లేదు. ఏంటంటే బిల్లులే వస్తలేవు అన్న, మేమేం చేయను, మాకు పైసలు కావాలి, 4 నెలలు 5 నెలలు ఆగితే మాకు ఇవి వస్తేనే ఇంటి దగ్గర ఏదో పిల్లల చదువులకు దానికో ఇంటి ఖర్చులకు అయితే అని మేము పాలు పోతే 4-5 నెలల నుంచి పోయకుండా మేమేం చేస్తాం, అందుకే పోయట్లేదు అని అంటున్నారు.
ఇప్పుడు దానా సంచులు కానీ తర్వాత ఇంకా గడ్డి విత్తనాలు కానీ ఏమన్నా మన దాని నుంచి ఇచ్చారా?
సొసైటీ నుంచి గడ్డి ఇంత గడ్డి విత్తనాలు చొప్ప ఇచ్చారు, దానా కూడా ఇచ్చారు, అవసరం ఉన్న వాళ్ళు తీసుకున్నాము. ఇప్పుడు పాలే పోయట్లేదు కాబట్టి అవి వత్తలేవు, మేము తీసుకోవట్లేదు.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు మళ్ళీ మీరు?
రైతులకు ఏది సొసైటీ తరఫున లోన్లు ఇచ్చి రైతులను ప్రోత్సహించుకుంటూ ఇప్పుడు మనకు అన్ని విధాల సబ్సిడీ ఉన్నది గవర్నమెంట్ నుంచి, విజయ డైరీ నుంచి, అవన్నీ కూడా రైతులు యూజ్ చేసుకోవాలి. రైతులకు ఒకటి కాకుండా ఒక్క గేదెనిస్తే ఒకదానికాడ కావాలంటున్నా, నేను పనికి పోతే బయట కూలికి పోతే 600-700 వస్తాయి, నువ్వు ఈ ఒక్క బర్రెని కట్టే నాకు 600-700 వస్తాయి. ఒకటి కాకుండా 2-3 రైతులను వాళ్ళ బావి దగ్గర పొలాన్ని బట్టి వాళ్ళకి ఎంతైతే మెయింటైన్ చేయగలుగుతారో ఒకటి కాకపోతే 2, 2 కాకపోతే 3 గేదెలు ఇచ్చైనా కూడా వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళకు కూడా ఉపాధి అవుతుంది, మన విజయ డైరీ కూడా పాలు పెరగడం జరుగుతుందని నా యొక్క అభిప్రాయం.
అంటే కేవలం ఈ డబ్బులు ఇవ్వకపోవడం వల్లనే ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేశారని చెప్తున్నారు మీరు.
డబ్బులు వేయకపోవడమే ప్రధాన కారణం. రెండోది ఏంటంటే మా దగ్గర ఈ ప్రైవేట్ సెంటర్లలో వాళ్ళని కొంచెం ఏంటంటే దగ్గర చేసుకోవడం, ఏది వాళ్ళకి ఆపద సంపద ఇంటి దగ్గర అర్జెంట్ ఉన్నది, లేకపోతే పెళ్ళి ఉన్నది, లేకపోతే ఆవును కొనుక్కుంటామంటే ఒక 60-70 వేలు పెట్టి ఆవును కొనుక్కున్నాను అనుకో, ఆయన 40,000 ప్రైవేట్ సెంటర్ ఆయన ఇచ్చుడు, 20,000 ఈయన కలుపుకొని ఆవును కొనుక్కొచ్చుకొని పాలు కూడా ఆయనకే పోతున్నాడు, మనకు పోతలేదు. ఇక మన విజయ డైరీకి అసలు పోయడమే లేదు.
ఇక కొంతమంది రైతులు మహిళా సంఘాలకు కూడా డబ్బులు కట్టలేకపోతున్నారు అని చెప్తున్నారు, ఎంతవరకు నిజం?
మా దగ్గర మహిళా సంఘాలకి మేము నేరుగా రైతులకే ఇప్పించాము. రైతులు క్లియర్గా మా సొసైటీకి ఎంతైతే అప్పుడు గేదెలు ఇప్పించారో సబ్సిడీ మీద కూడా ఇచ్చారు. అప్పుడు సబ్సిడీ మీద ఇచ్చిన ఏదైతుందో అది 100% మేము క్లియర్ చేసాం.